Welcome to the Varahi Real Estates. మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు వీడియోలో చూస్తున్నటువంటి ఈ ల్యాండ్ వచ్చేసి మనకు సిద్దిపేట జిల్లా Gajwel నియోజకవర్గంలోని వర్గల్ మండల కేంద్రానికి దగ్గరలో ఉన్నటువంటి నెమ్టూర్ అనేటువంటి గ్రామంలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. చూడొచ్చు మనం, ఇది సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. చూడొచ్చు మనం, ఇది మొత్తం రెడ్ సాయిల్ ల్యాండ్ ఇది. మనకు బౌండరీ ఏదైతే కనిపిస్తుందో ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి ఈ ల్యాండ్ మనకు సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్ మొత్తం మనకు 16 గుంటల వరకు మనకు అమ్మకానికి అయితే ఉండడం జరిగింది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి వర్గల్ మండల కేంద్రం అనేది 3.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే గౌరారం రాజీవ్ రహదారి అనేది 7 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి తూప్రాన్ టు Gajwel వెళ్ళేటువంటి NH 44 highway అనేది 3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే నాచారం శ్రీ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ వచ్చేసి మనకు 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. రాబోతున్నటువంటి RRR మనకు 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ల్యాండ్ అనేది మనకు HMDA పరిధిలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్లో మనకు నీటి సౌకర్యం కూడా పుష్కలంగా ఉంది. ఈ ల్యాండ్ కనుక యూటిలైజ్ చేసుకొని ఫామ్ హౌస్ లాంటిది ఇతర డెవలప్మెంట్కి మనం వాడుకోవచ్చు. చూడొచ్చు మనం, అద్భుతమైనటువంటి వ్యూ పాయింట్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. చుట్టూ కూడా మనకు ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం అయితే మనకు కనిపిస్తూ ఉంది. హైదరాబాద్కి అతి సమీపంలో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారికి ఇది ఒక మంచి ఆపర్చునిటీగా చెప్పొచ్చు. మీకు గనక ఈ ల్యాండ్ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నంబర్ని కాంటాక్ట్ అయినట్లయితే ప్రాపర్ డాక్యుమెంట్స్ మరిన్ని వివరాలు తెలియజేయడం జరుగుతుంది. మీకు గనక ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే అట్లాగే ఎవరైనా రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి ఇన్వెస్టర్స్కి ఈ వీడియో కనుక యూజ్ అవుతుంది అన్నట్లుగా మీకు అనిపించినట్లయితే వారికి షేర్ చేయండి. అట్లాగే మరిన్ని మంచి వీడియోల కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. అట్లాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.